అందరికీ శుభోదయం. దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి. మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి.
ఫస్ట్ ఏమనుకున్నాం? పెన్షన్, నెక్స్ట్ రిజర్వ్ మనీ, తర్వాత ఇంకొక అవసరం ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ చాలామంది చెప్పారు, కరెక్టే. ఇది ఈ ఇన్సూరెన్స్ డిస్కస్ చేసేటప్పుడు మీ తల్లిదండ్రులను, మీ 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 కుటుంబ సభ్యులను కూడా గుర్తు చేసుకోండి. మీలో చాలామంది గుడికి వెళ్ళే అలవాటు ఉంది కదా. గుడికి వెళితే ఎంతసేపు ఉంటారు? Half an hour. గుళ్ళకి అడుగు పెట్టే ముందు మీ చెప్పులు ఎక్కడ పెడతారు? బయట. స్టాండ్ ఉంటే స్టాండ్లో పెడతారు కదా. ఎంత ఇస్తారు స్టాండ్లో? రూపాయి. రే రేట్లు పెరిగినాయి సార్, రెండు రూపాయలు చేశారు ఇప్పుడు ఇన్ఫ్లేషన్. అంటే మీ చెప్పుల్ని స్టాండ్లో పెడితే రెండు రూపాయలు చెల్లించాలి మీరు. అయితే స్టాండ్లో పెట్టకుండా బయట పెడితే మీ చెప్పులు పోవచ్చు, పోకపోవచ్చు. అయినా రిస్క్ ఎందుకని చెప్పి మీ సెకండ్ హ్యాండ్ చెప్పుల్ని రెండు రూపాయలు పెట్టి అరగంట కోసం ఇన్సూరెన్స్ చేయించి గుళ్ళోకి వెళ్తున్నారు కదా మీరు. చెప్పులకి ఇన్సూరెన్స్ చేయించి లైఫ్కి చేయించుకోవడం ఏమన్నా న్యాయం? ఆలోచించండి. సినిమాకి వెళితే అరగంటకో రెండున్నర గంటల కోసం బైక్ని ఇన్సూరెన్స్ చేయిస్తాం కదా. మరి చెప్పుల్ని ఇన్సూరెన్సు, బైక్ని ఇన్సూరెన్సు, లైఫ్కి మాత్రం ఇన్సూరెన్స్ అక్కర్లేదా? చెప్పుల కంటే హీనమైందా జీవితం? మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చనిపోతే వాళ్ళ ఏడుపు తగ్గగానే అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటండి? ఇన్సూరెన్స్ ఏమన్నా ఉందా అని అడుగుతారు కదా. మరి మిమ్మల్ని ఎవరు అడుగుతారు బతుకున్నంతకాలం మీ ఇన్సూరెన్స్ గురించి? ఎవరు అడగరు. ఎవరు అడగాలి? మీకు మీరే, నాకు నేనే అడుక్కోవాలి. మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చనిపోతే ఇన్సూరెన్స్ ఉందా అని అడుగుతాము. ఇన్సూరెన్స్ ఉంటే ప్రేమతో ఏడుస్తారు, లేకపోతే దిక్కులేని వాళ్ళని చేసిపోయారు. నేను రెండు రోజులు ఊరెళితే మా ఇంట్లో వెయ్యి రెండు వేలు ఇచ్చి వెళ్తా, పది రోజులు ఊరెళితే ఐదు ఆరు వేలు ఇచ్చి వెళ్తా, నెల రోజులు ఊరెళితే పదిహేను ఇరవై వేలు ఇచ్చి వెళ్తా. పర్మనెంట్గా పోతే ఎంత ఇచ్చిపోవాలి? అదే ఇన్సూరెన్స్. నేను సాయంత్రం ఐదింటి దాకా అన్నం తినకపోతే నా బాడీ చెప్తుంది, తినరా బాబు కదలలేనని సిగ్నల్ ఇస్తుంది. మా అబ్బాయి స్కూల్ ఫీజు కట్టకపోతే నాన్న ఫీజు నాన్న ఫీజు అని గోల పెడుతూనే ఉంటాడు, సిగ్నల్ ఇస్తాడు. జీవితంలో ప్రతి అవసరానికి సిగ్నల్స్ ఉంటాయి. కానీ భగవంతుడు నీ ప్రాణం తీయడానికి వచ్చినప్పుడు, నాయన నీ ప్రాణం తీయడానికి వస్తున్నానా, నువ్వు ఇన్సూరెన్స్ చేయించుకో అని సిగ్నల్ ఇస్తాడా దేవుడు? సిగ్నల్ రావు. ఒకవేళ వచ్చినా we will be out of coverage area.
మనం ఇన్సూరెన్స్ బతుకున్నంతకాలం ఆలోచించం, ఎందుకంటే మనం ఉన్నంతకాలం దాంతో అవసరం రాదు కదా. కానీ దాని అవసరం వచ్చినప్పుడు మనం ఉండం కదా. కాబట్టి బతుకున్నప్పుడే మనం ఇన్సూరెన్స్ గురించి ఆలోచించక తప్పదు. భగవంతుడు ప్రత్యక్షమయ్యి మీకు బంగారు గుడ్లు పెట్టే బాతు ఒకటి ఇస్తా అన్నాడు. కానీ ఒక కండిషన్ పెట్టాడు, బాతు బతుకున్నంత కాలమే మీకు బంగారు గుడ్లు వస్తాయి అని చెప్పాడు. ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఇన్సూరెన్స్ చేయిస్తారా? ఇన్సూరెన్స్ చేయించాలంటే గుడ్డు చేయించాలా, బాతు చేయించాలా? బాతుకే కదా. మరి చెప్పులకి ఇన్సూరెన్స్ చేయిస్తాము, మన లైఫ్ చేయించట్లేదంటే గుడ్డు చేయించినట్టు కదా, ఉపయోగం ఏంటి? మా బ్యాంకులో ఏటీఎంని ఫార్టీ టూ ల్యాక్స్కి ఇన్సూరెన్స్ చేయిస్తున్నాం, but what about this A T M? ఇవన్నీ తెలియక కాదు, మీకు తెలుసు, మీ ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు, కానీ మనం మర్చిపోతుంటాం, అవసరం కాదనుకుంటాం. మేము టెన్త్ క్లాస్లో ఎనభై మంది ఉండేవాళ్ళం, ఇప్పుడు డెబ్భై నాలుగు మంది ఉన్నాం. నా టర్న్ ఎప్పుడు వస్తుందో చెప్పలేం కదా. మీకు మార్కెట్లో ధైర్యాన్ని అమ్ముతున్నారా? కిలో లెక్కన, లీటర్ లెక్కన? కానీ ఇన్సూరెన్స్ కంపెనీ వాడు నాకు ఎయిటీ ఎయిట్ ల్యాక్స్కి ధైర్యాన్ని అమ్మాడు. కొనుక్కోపోతే నా తప్పు కాదు. కొంతమంది అంటారు, సార్ నా ఇల్లు కట్టడమే కష్టంగా ఉంది సార్, వచ్చే జీతం ఎంత, వచ్చే ఆదాయం ఎంత, ప్రీమియం ఎక్కడ కడతాం సార్ అంటారు. అంటే నువ్వు బతుకున్నప్పుడే ఇల్లు కట్టడం కష్టమైతే నీకేమన్నా అయితే? కాబట్టి పేదవాడికి ఇన్సూరెన్స్ కట్టక తప్పదు, ధనవంతుడికి ప్రీమియం కట్టడం ఈజీ కదా. కాబట్టి పేదవాడైనా పా ఇన్సూరెన్స్ తీసుకోవాలి, ధనవంతుడైనా తీసుకోవాలి. ఇంకొకటి, నేను ఇన్సూరెన్స్ గురించి మాట్లాడుతున్నానని చెప్పి నేనేదో మార్కెటింగ్ పర్సన్ కాదు, నేను ఏ స్కీమ్ని సజెస్ట్ చేయట్లే కూడా, కానీ డిస్కస్ చేస్తున్నా. ఎందుకంటే మీరు ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి చెక్ చేయండి మీ పేరెంట్స్కి ఎంతవరకు ఇన్సూరెన్స్ ఉందో. మీరు మీరు లైఫ్లో ఎర్నింగ్ స్టార్ట్ చేయగానే మీరు స్టార్ట్ చేయాల్సిన ప్లాన్ల గురించి కూడా డిస్కస్ చేస్తున్నా. చెప్పాను కదా, మీ జీవితాంతం పనికొచ్చే ఫైనాన్షియల్ ప్లానింగ్ గురించి డిస్కస్ చేస్తున్నాం మనం. అయితే ఇన్సూరెన్స్ మీ అమ్మా నాన్న ఇన్సూరెన్స్ చేయించే ఉంటారు, కానీ చాలామంది సరైన ఇన్సూరెన్స్ సరైన మోతాదులో తీసుకోకపోవచ్చు. మనం యాభై వేలు పెట్టి బైక్ కొంటే యాభై వేలకి ఇన్సూరెన్స్ చేయిస్తాము, లక్ష రూపాయలు పెట్టి పది పది లక్షలు పెట్టి కారు కొంటే పది లక్షలకి ఇన్సూరెన్స్ చేయిస్తాం. అంటే కారుకి స్కూటర్కి దాని వాల్యూ తగ్గట్టుగా ఇన్సూరెన్స్ చేయిస్తాము, కానీ మనిషికి తన వాల్యూ తగ్గట్టుగా ఇన్సూరెన్స్ చేయించట్లేదు. మనకు కూడా వాల్యూ ఉంది కదా, అయితే వాల్యూ లెక్క లెక్క కడతాం సార్.
వాల్యూ అనేది సంవత్సరాదాయం అంటే ఒక పాతికేళ్ల వ్యక్తి సంవత్సరానికి నాలుగు లక్షలు సంపాదిస్తే ఆ వ్యక్తి కుటుంబానికి దూరం అయితే అరవై ఏళ్ళ దాకా పనిచేయగలడు. సంవత్సరాదాయం నాలుగు లక్షలు, వయసు ఇరవై ఐదు. అప్పుడు ఆ కుటుంబానికి దూరం అయితే అరవై ఏళ్ళ దాకా ఇన్కమ్ మిస్ అయినట్టే కదా. అరవై మైనస్ ఇరవై ఐదు ఎంత? Thirty five. Thirty five years into four lakhs సంవత్సరాదాయం అదే కదా, అంత మిస్ అయినట్టే కదా. అది అతని వాల్యూ. మీ వాల్యూ ఎంతో లెక్కేసుకోండి. అంటే మీ ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ ఇంకా మీ రిమైనింగ్ సర్వీస్, అది మీ వాల్యూ. దానికి తగ్గట్టుగా పాలసీ ఎంచుకోవాలి. పాలసీ ఎంచుకోవాలంటే అంత ఈజీ పని కాదు, అంత కష్టమైన పని కూడా కాదు. దానికి కొంచెం అనాలిసిస్లు కావాలి.
చూశారు కదా ఇన్సూరెన్స్ విలువను. బీమా చేయించండి, ధీమాగా ఉండండి. మీ అవసరాలకు తగ్గట్టుగా ఇన్సూరెన్స్ కోసము వెంటనే సంప్రదించగలరు. ధన్యవాదాలు.